Hello viewers, welcome back to SNVS collections. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. పట్టు శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు, డిజైనర్ వేర్ శారీస్ కూడా తీసుకొచ్చాను. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయడం అనేది జరిగింది. చాలా రీజనబుల్ ప్రైజెస్కి మంచి ప్రీమియం క్వాలిటీ గల శారీస్ అయితే మీకు అందిస్తున్నామండి. Aashadam ఆఫర్, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. ఈ శారీస్ అయితే మార్కెట్లో ఎక్కడ రాలేదండి. ఇప్పుడు చూస్తున్న పట్టు శారీస్ మనమే ముందుగా లాంచ్ చేసాము. చూసారా, బార్డర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. డిజైనర్ వేర్ బార్డర్స్ అండి. శారీ మొత్తం కూడా డిజైన్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. All over India free shipping ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్తో కూడా మనం అందిస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వెంబడే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక 6 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు మీకు శారీ అన్నది మీ ఇంటికి వస్తుంది. ఒకవేళ రాకపోతే మనీ రిఫండ్ చేయడం అన్నది అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్లో ఉండి రీసేల్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు నాకు ఒకసారి హాయ్ అని మెసేజ్ పెట్టి ఫర్ రీసేల్ అని పెట్టండి. నేను ఒక గ్రూప్ క్రియేట్ చేయడం అయితే జరిగింది, రీసెల్లర్ గ్రూప్. ఆ గ్రూప్ లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. అందులో నేను ఎప్పటికప్పుడు శారీస్ ఫొటోస్, జ్యువెలరీ ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు వాటిని మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్లోనూ వాట్సాప్ స్టేటస్లోనూ అప్లోడ్ చేసుకొని మీరు మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. మీరు ఎవరి దగ్గర అయితే ఆర్డర్ తీసుకుంటారో వాళ్ళకి మేము డైరెక్ట్గా పంపించడం అనేది జరుగుతుంది. మీరు జస్ట్ పేమెంట్ చేసే వాళ్ళు మిడిల్లో ఉంటారు మీరు, అంతేకాని మీరు డైరెక్ట్గా పంపించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది చాలా మంచి అవకాశం అండి, ప్రతి ఒక్కరికి కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సింగిల్ జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట, ఇలా మీరు రీసెల్లర్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల. అందుకని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇన్వైట్ చేస్తున్నానండి. రీసెల్లర్ గ్రూప్ అనేది నేను క్రియేట్ చేశాను, అందులో మీరు జాయిన్ అయిపోవచ్చు. అందుకని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీకు లింక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందులో మీరు జాయిన్ చేశారంటే ఎప్పటికప్పుడు నేను పంపించే శారీస్ ఫొటోస్, వీడియోస్ ఫొటోస్ మీరు చూసి వాటిని యూట్యూబ్ ఛానల్స్లోను వాట్సాప్ స్టేటస్లోను అప్లోడ్ చేసుకొని మీరు కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, శారీస్ కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో. మీరు కొన్నా కొనకపోయినా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కలెక్షన్స్ అయితే బాగున్నాయి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది. ఈ వీడియో అన్నది చాలా మందికి రీచ్ అవుతుంది. నేను కూడా స్టార్ట్ చేసి 6, 3, హార్డ్లీ 4 మంత్స్ అయింది కాబట్టి అంత సపోర్ట్ అయితే నాకు లేదు. ఇప్పటికే కొంతమంది సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి నాకు నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక లైక్ చేయడం వల్ల చాలా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది.